Welcome to K7 news. నా పేరు కళ్యాణి.
నమస్కారాలు తెలుపుకుంటున్నాను. అయితే ముఖ్యంగా ఈరోజు ఈ సమావేశం తాలూకు ఉద్దేశం ఏంటంటే, మాకవరపాలెం మండలంలో రాచపల్లి రెవెన్యూలో మరి అయ్యన్న పాత్రుడు గారి ఆధ్వర్యంలో ఆర్డీఓ గారైన రమణ గారి సహకారంతో మరి భూ దోపిడీ బ్రహ్మాండంగా జరుగుతుందని చెప్పి మరి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది. ఎందుకన్నా అంటే రాచపల్లి రెవెన్యూలో కంపెనీలు వస్తాయని చెప్పి చెప్పడం జరుగుతుంది. చాలా సంతోషం. కంపెనీలు వస్తే మన ప్రాంతంలో చాలామంది కూడా ఎంప్లాయ్మెంట్ జరుగుతుంది, చాలా సంతోషం. అయితే మొన్న అదే ప్రాంతంలో రాచపల్లి రెవెన్యూ ప్రాంతంలో 737 సర్వే నెంబర్లో ఒక గ్రామ సభ పెట్టడం జరిగింది. సుమారుగా 400 పైగా రైతులు అందులో ఉంటున్నట్టుగా వారందరూ గ్రామ సభ ఎలాగుందంటే, ఆర్డీఓ గారు వెళ్ళి ఏదో తూతు మంత్రంగా జరిపేసి హడావుడిగా వచ్చారు. అసలు ఆ గ్రామ సభలో ఏదైతే పెట్టారో లిస్టులో 489 మంది లిస్టులో పెడితే పేర్లు ఉన్నాయి, కానీ ఆ పేరు తాలూకా గ్రామం ఎవరు, ఏ గ్రామస్తుడో కూడా తెలియదు, మరి తండ్రి పేరు కూడా తెలియదు. ఏదో పేరు రాశారు, ఏదో తూతు మంత్రంగా చేశారు. అసలు కావాల్సింది ఏంటంటే పేరు ఉంటే వాళ్ళ తండ్రి పేరు ఏంటి, వాళ్ళు ఏ గ్రామం కూడా ఉండాలి లిస్టు. ఆ లిస్టులో లేవు అవి. అయితే ముఖ్యంగా చెప్పాలంటే గత నెలలో మేము ఆర్టీ యాక్ట్లో అప్లై చేసాం. ఎవరైతే ఈ 406 ఎకరాల్లో ఉన్నారు, ఎవరైతే సాగులో ఉన్నారో వాళ్ళ పేర్లు ఇమ్మంటే మేము ఆర్టీ యాక్ట్లో అడిగితే 469 పేర్లు ఇచ్చారు గత నెలలో. మళ్ళీ ఇప్పుడు అదే భూమికి 489 మంది పెంచారు. అంటే 20 మందిని పెరగడం జరిగింది ఈ నెల రోజుల్లో. అలాగే గత నెలలో మేము అడిగిన ఆర్టీ యాక్ట్లో వేకెంట్ సైట్ ఎంత ఉందంటే 16.5 ఎకరాలు వేకెంట్ సైట్ అన్నారు. ఇప్పుడు చూస్తే అది 12 ఎకరాల 5 సెంట్లు పడిపోయింది. అలాగే గత నెలలో మేము అడిగిన దాంట్లో డిస్ప్యూట్ ల్యాండ్ ఎంత ఉందని చెప్పి అడిగితే 24 ఎకరాలు చూపించారు. ఇప్పుడు డిస్ప్యూట్ ల్యాండ్ 6 ఎకరాలు తగ్గించారు. అంటే ఈ గ్రామ సభ చేసేటప్పుడు గ్రామ సభలో ఎవరెవరికి ఇచ్చారు అనేది మనం తీసుకోవడంతో పాటు ముఖ్యంగా ఈ గ్రామ సభలో ఈ భూములు ఎందుకు తీసుకుంటున్నాం, ఏ కంపెనీకి తీసుకుంటుంది, ఎంత పరిహారం ఇస్తారు అనేది చెప్పాలి ఆర్డీఓ గారు. అసలు ఏమి చెప్పకుండా తూతు మంత్రంగా చెప్పి వెళ్ళిపోయారు. నాకు తెలిసి ఇప్పుడున్న ఆ భూమికి సంబంధించి మార్కెట్ వాల్యూ, గవర్నమెంట్ వాల్యూ 18 లక్షల రూపాయలు ఉంది ఇప్పుడు. అదే చెప్పాలి వాళ్ళు ఆర్డీఓ గారికి, మీకు పరిహారం ఇస్తాం, పలానా కంపెనీ వస్తుంది, ఇంకా 18 లక్షల రూపాయలు ఎకరానికి ఇస్తాం, లేదు మీ దగ్గర నుంచి మేము తీసుకొని పట్టాలన్నీ ఇచ్చి మరి పట్టాలు ఇచ్చిన తర్వాత 2 రెట్లు 3 రెట్లు మళ్ళీ మీకు పరిహారం ఇచ్చే విధంగా చేస్తామని చెప్పి ఏదో చెప్పాలి కదా ఆయన. మరి ఏమీ చెప్పకుండా ఆయన పరిహారం గురించి చెప్పలేదు, ఏ కంపెనీ చెప్పలేదు, ఏమీ చేయలేదు. ఎందుకంటున్నానంటే ఈరోజు మొన్న ఉన్న వాల్యూలో సగం ఇస్తామని చెప్పి అన్నట్టుగా తెలిసింది. నేనేమంటున్నానంటే సుమారుగా ఆ 400 ఎకరాల్లో రైతులందరూ కూడా సుమారుగా 40 సంవత్సరాలు పైగా ఉన్నారు. 10 సంవత్సరాలు దాటితే పరిహారం అంతా కూడా మార్కెట్ వాల్యూ పరిహారం అంతా కూడా 100% ఇవ్వాలనేది యాక్ట్లో ఉంది. వీళ్ళు సగం అంటున్నారు. నేను మీ ద్వారా డిమాండ్ చేసేది ఏంటంటే ఏదైతే 40 సంవత్సరాలు పైగా ఉన్నారు వీళ్ళందరూ కూడా మరి 18 లక్షల రూపాయలు అక్కడ మార్కెట్ వాల్యూ ప్రస్తుతం ఉంది. 18 లక్షలన్నీ ఇవ్వాలి, లేదంటే పట్టాలు ఇవ్వండి వాళ్ళందరికీ కూడా. పట్టాలు ఇచ్చి మీరు కంపెనీకి తీసుకోండి, దాని మీద 18 లక్షల పైన 2 లక్షలు 2 రెట్లు 3 రెట్లు పెంచి ఇవ్వండి, అదే విధంగా న్యాయం చేయండి అని చెప్పి మీ ద్వారా డిమాండ్ చేయడం జరుగుతుంది. అంటే ఇప్పుడు ఏమంటున్నానంటే గతంలో కూడా మేము మెడికల్ కాలేజీకి సంబంధించి అక్కడ 6.5 లక్షల రూపాయలు మరి వాల్యూ ఉంటే దాన్ని 19.5 లక్షల రూపాయలు ఇచ్చాము మేము. ఆ విధంగా చేయాలని చెప్పి మరి మీ ద్వారా మరి కోరడం జరుగుతుంది. మరి ఎంత అంటే ఒక అరగంటలో ఆర్డీఓ గారు కంప్లీట్ చేశారు. ఎందుకంటే ఎక్కడ ఎవరైనా వచ్చి టీడీపీ నాయకులు ఏ విధంగా దోపిడీ చేశారో ఎక్కడ అడుగుతారో అనే ఉద్దేశం మీద మరి ఆ విధంగా వెళ్ళిపోవడం జరిగింది. ఎందుకంటే ఈరోజు ఆ ప్రాంతంలో 737 సర్వే నెంబర్లో సుమారుగా 4 పంచాయతీలు ఉన్నాయి. రాచపల్లి పంచాయతీ, రామన్నపాలెం, జీ కోడూరు, జీ వెంకటంప పంచాయతీ, శివారి గ్రామాలు అందరూ కూడా అందులో సాగులో ఉన్నారు. వారందరూ కూడా సాగులో ఉండడం, వారందరూ కూడా ఎప్పటి నుంచి ఉండడం, వాళ్ళందరికీ పట్టాలు ఇవ్వడం, పరిహారం ఇవ్వడం సబు. కానీ వాటికి సంబంధం లేకుండా భీమబోయినపాలెం కానీ శెట్టిపాలెం వారు కానీ ఎలాగా అందులోకి వచ్చారో మాకు అర్థం కావట్లే. అక్కడున్న లబ్ధిదారులు ఇక్కడ ఎందుకు చేర్చారో మాకు అర్థం కావట్లేదు. అంటే కేవలం ఏదైతే శెట్టిపాలెం సర్పంచ్ అక్కడ ఉన్నాడో అల్లు రామనాయుడు, అలాగే భీమబోయినపాలెం సర్పంచ్ ఎవరైతే ఉన్నారో రుత్తల నందకిషోర్ వాళ్ళ బినామీ పేర్లతో మరి దోపిడీ చేస్తారని చెప్పి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది. అంటే ఇది కేవలం అయ్యన్న పాత్రుడు ఆధ్వర్యంలో ఆర్డీఓ గారు రమణ గారి సహకారంతో ఈ భూ దోపిడీ జరుగుతుందని చెప్పి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది. ఒక్క ఉదాహరణ చెప్పాలంటే వీళ్ళిద్దరి పేర్లు ఎందుకు చెప్పిందంటే మొన్నే చూసి ఈ మధ్యకాలంలో అక్కడ వాక రోడ్ అని చెప్పి ఒక పేపర్లో చూసాం. అక్కడ ఫారెస్ట్ వేస్తుంటే ఫారెస్ట్ అధికారులు అడ్డుకున్నారంటే మేము పార్టీ నాయకులందరూ కూడా కలిసి వెళ్ళాం అక్కడికి. అసలు 10 నిమిషాలకే ఈ ఇద్దరు సర్పంచులు వచ్చి ఏదో పెద్ద కొంపలు మునిగిపోయినట్టు జనాలతో వచ్చి మేము పెట్టిన ప్రెస్ దగ్గర వాళ్ళు కూడా ప్రెస్ అంత అవసరం ఏముందో నాకు అర్థం కావట్లేదు. అంటే ఈరోజు అధికారం ఉందని చెప్పి మీరు ఏదో చేయాలని చెప్పి ఆలోచన. అదేవిధంగా మెడికల్ కాలేజ్ గురించి కూడా మేము మాట్లాడుతుంటే ఇది ప్రభుత్వం చేస్తుంది, ప్రభుత్వ పరం చేస్తుంది, ప్రైవేట్ పరం చేస్తుంది, ప్రభుత్వ పరం చేయాలని చెప్పి మేము చెప్తుంటే ఇదే ఇద్దరు సర్పంచులు కూడా ఇది ప్రైవేటు పరం కాదు, లేదా ఇది కాదు, జీవో లేదని చెప్పి రకరకాలుగా ప్రజల మభ్య పెట్టి ఆలోచన చేస్తే చివరికి స్వయంగా ఇక్కడ ముఖ్యమంత్రి గారే ఇది గతంలో జరిగింది, ఇది దాన్నే జీవో ఫాలో అవుతుందని చెప్పి అన్న తర్వాత వీళ్ళు మాట్లాడకుండా ఉండడం ఉన్నారు. అంటే ఈ విధంగా ఎదురుదాడి తిరిగే కార్యక్రమాలు చేస్తున్నారు. మొన్ననే చూస్తే జగనన్న వచ్చినప్పుడు మరి ఇదే సర్పంచ్ ఎవరైతే భీమబోయినపాలెం సర్పంచ్ ఉన్నాడో 2:30కేమో రోడ్డు మీద నించొని జగన్ వస్తున్నారు, జగన్ వస్తున్నాడు, ఎవరు లేడు అంటాడు.
ఆయనకి ఏం తెలుస్తుంది? కొన్ని అరగంటల్లో కొన్ని వేల మంది అక్కడికి వస్తే ఏం మాట్లాడాలో తెలియని పరిస్థితి. అంటే ఈ విధంగా ఏదో విధంగా చేయాలని మొన్న కూడా మెడికల్ కాలేజీకి సంబంధించి మేము ఒక ర్యాలీ చేస్తే ఆ ర్యాలీలో నేను ప్లే కార్డు చూపిస్తే ఆ ప్లే కార్డు మార్ఫింగ్ చేసి ఇదే సర్పంచ్ వాళ్ళ స్టేటస్ పెట్టి, అంటే ఈ విధంగా అంటే ఈరోజు ప్రభుత్వం ఉంది కదా అని చెప్పి మనం ఏం చేసినా ఎదురాడు చేసినా అని చెప్పి అని ఉద్దేశం మీద ఉన్నారు. అందుకని అసలు వీళ్ళు ఏ విధంగా చేస్తున్నారు, ఎందుకు మరి అబద్ధాలు చేస్తారనే దాని మీద వీళ్ళిద్దరి మీద ఫోకస్ చేస్తే, వీళ్ళిద్దరి మీద ఫోకస్ చేసినప్పుడు ఈ భూ కుంభకోణాలన్నీ కూడా బయటికి రావడం జరిగింది. అందుకనే వివరంగా కొన్ని మాకు తెలిసిన విషయాలు కొన్ని మీ ద్వారా తెలియపరుస్తున్నాం. ఇంకా మరింతగా లోతుగా వెళ్తాం, అవి కూడా పెడతాం. ఒక్కటి చెప్పాలంటే ఈరోజు చూస్తే ఎవరైతే అక్కడ సర్పంచ్ ఉన్నారో, ఎవరు మన అల్లు నాయుడు మన సర్పంచ్, మన శెట్టిపాలెం సర్పంచ్ ఉన్నాడో, ఈయన అయ్యన్నపాత్రుడు గారి ప్రధాన శిష్యుడు. మరి మండలంలో ఏదొచ్చినా సరే ఈయనే అక్కడ ఉన్న టీడీపీ నాయకులందరి మీద ఈయన లీడ్ చేస్తారు. ఈయన గురించి చెప్పాలంటే ఒక్కసారి మరి ఏదైతే ఇప్పుడు 400 ఎకరాలు లోపుడు గ్రామ సభ అయిందో అందులో ఈయన తాలూకా బినామీ పేర్లు మీకు డీటెయిల్గా చెప్తున్నా. గొర్లి సన్యాసి అని ఆయన శెట్టిపాలెం, అసలు శెట్టిపాలెం మనం ఇందాక చెప్పాను, శెట్టిపాలెం కానీ బేంబోయినపాలెం కానీ సంబంధించిన రైతులకి అక్కడ సంబంధం లేదు. కేవలం వీళ్ళందరినీ తీసుకెళ్ళి అక్కడ చేస్తాడు. అల్లునాయుడు బినామీ పేర్లన్నీ కూడా ఒకసారి మీ అందరూ కూడా చెప్తున్నాను. గొర్లి సన్యాసి ఎవరైతే ఎల్లు రామనాయుడు ఉన్నాడో సర్పంచ్ తాలూకా మామయ్య అయినా, ఈయనకి 2 ఎకరాలు అక్కడ. అలాగే అల్లు రామనాయుడు వీళ్ళ చిన్నాన్న కొడుకు, ఆయనకి ఎకరా. అలాగే అల్లు చింతల్లి అల్లునాయుడు పిన్ని ఒక ఆవిడికి 50 సెంట్లు. అలాగే గొర్లి లక్ష్మి అల్లునాయుడు తాలూకా ఫ్యామిలీ అలాగే 50 సెంట్లు. పులిగా లోవరాజు అది కూడా అల్లునాయుడు సంబంధించిన ఆయన 2 ఎకరాల 15 సెంట్లు. అలాగే గొర్లి కొండబాబు వాళ్ళ మామయ్య 2 ఎకరాలు. అలాగే గుబ్బాల వెంకటరమణ వాళ్ళ తాలూకు అనుచరుడు సర్పంచ్ తాలూకు అనుచరుడు 2 ఎకరాల 15 సెంట్లు. అలాగే గాలి శ్రీను ఆ బ్యాంకులో పనిచేస్తాడు, ఆయన కూడా ఈయన తాలూకా బినామీ, ఆయన ఎకరా 60 సెంట్లు. గొర్లి నాగమణి ఆయన తాలూకా బినామీ, ఆయన కూడా ఎకరా 78 సెంట్లు. అంటే సుమారుగా అల్లినాయుడు సర్పంచ్ తాలూకా బినామీ ఎంత అంటే 13 ఎకరాల 64 సెంట్లు. ఇవన్నీ కూడా శెట్టిపాలెంకి సంబంధించి ఈయన బినామీ అక్కడ పెట్టుకొని ఇవన్నీ కూడా గ్రామ సభలో అప్రూవల్ చేసుకున్నాడు. అంటే సుమారుగా ఈ గవర్నమెంట్ రేట్ ప్రకారం 18 లక్షలు కానీ ఇస్తే 13 ఎకరాల 64 సెంట్లకి సుమారుగా 2,45,00,000 రూపాయలు మరికొ కొద్ది రోజుల్లో మరి అయ్యన్నపాత్రుడు దయ వల్ల ఈయన ఖాతాలో పడే అవకాశం ఉంది. అలాగే ఇంకో ఆయన ఉన్నాడు, ఇంకో పెద్ద ఆయన, ఇంకో ఎవరంటే ఈయన కూడా సర్పంచ్ నందకిషోర్ అని చెప్పి భీమబోయినపాలెం సర్పంచ్. ఈయన ఈ మధ్యకాలంలో మరి చాలా ఎక్కువగా ఆ ప్రాంతంలో ఏదైనా గొడవలు జరగాలంటే ఈయన 10 మంది ఉన్నారు ఈయన పక్కన. ఏ గొడవలు జరగాలన్నా సరుగుడు కార్లు సరుగుడు దాని మీద గొడవలు జరగాలని ఈయన వెళ్ళాలి, వీళ్ళు బ్యాచ్. అక్కడ ఏమన్నా సంబంధించి ఏమైనా గొడవలు కావాలంటే ఈయనే మొత్తం అందరినీ కూడా మరి చేస్తున్నాడు. ఈయన తాలూకు చూస్తే ఈరోజు ఆయన కూడా కపిలవాసి సీన్ అని చెప్పి భీమబోయినపల్లి సంప్రదించి ఆయన కిషోర్ దగ్గర ఆయన దగ్గర ఉంటారు, ఎకరా 73 సెంట్లు. అలాగే బంగారు శేఖర్ అని చెప్పి ఆయన కూడా 2 ఎకరాలు ఆయనది కూడా అప్రూవల్ అయింది. చొప్ప మణిబాబు అని చెప్పి భీమబోయినపాలెమే ఆయన తాలూకు అంచుడు 50 సెంట్లు. కామిరెడ్డి నూకరాజు ఆయనది కూడా 38 సెంట్లు. బియ్యపు రాజుబాబు అని చెప్పి 70 సెంట్లు. అంటే సుమారుగా 5 ఎకరాల 31 సెంటు ఆయన బినామీ పేరు. అది కూడా ఆయనకి 18 లక్షలు చొప్పున ఇస్తే సుమారుగా 95 లక్షలు కోటి రూపాయలు కూడా ఈయనకి. అంటే మరికొద్ది రోజుల్లో వీళ్ళిద్దరికీ కూడా ఒకరికేమో 2.5 కోట్లు, ఒకరికేమో కోటి రూపాయలు వచ్చే అవకాశం ఆయన పత్రిక గారు చేస్తారని చెప్పి మీ ద్వారా తెలియపడుతుంది. ఎందుకంటే ఆల్రెడీ అప్రూవల్ అయిపోయింది. ఇది కాకుండా ముఖ్యంగా గతంలో కూడా చెప్పాం ఏంటంటే సుమారుగా ఇది ఏదైతే 737 ఉందో సుమారుగా 1500 ఎకరాలు, ఇప్పటికే 400 ఎకరాలు ఇది ఉంటే ఇంకొక 1000 ఎకరాలు ఫారెస్ట్ ల్యాండ్ ఉంది. ఫారెస్ట్ ల్యాండ్లో కొంతమంది నిజంగా చాలామంది సాగులో ఉన్నారు. అయినప్పటికీ కూడా వీళ్ళందరూ కూడా మళ్ళీ అక్కడ కూడా బినామీ పేర్లు పెట్టి అక్కడ సాగులో ఉన్నట్లుగా చూపించుకొని కోర్టుకు వెళ్ళారు. కోర్టుకి కూడా వెళ్ళి ఏంటంటే అక్కడ ఏదైతే ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో రేంజర్ గారు ఉన్నారో వీళ్ళు సపోర్టుకున్నారో ఆ భూములు ఫారెస్ట్ కాదని చెప్పడం కోసం, మరి ఏదైతే ఫారెస్ట్ కాదన్నప్పుడు వెంటనే ఆర్డీఓ గారు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా 1000 ఎకరాలు కూడా మరి టీడీపీ వారికి దారాదత్తం చేసే కార్యక్రమం జరుగుతుంది. అందులో కూడా ఏంటంటే అందులో సాగులో ఉన్నట్టుగా మరి అది కూడా చేపట్టడం జరిగింది. ఎందుకంటే కోర్టుకు వేశారు, నిజంగా వాళ్ళు సాగులో లేరు. అయినప్పుడు కూడా ఇదే అల్లు నాయుడు సంబంధించి, అల్లు రామనాయుడు సంబంధించి ఏం చేశాడంటే కోర్టులో వేసింది ఏంటంటే సుమారుగా గుబ్బల వెంకటరమణ సుమారుగా 5 ఎకరాల వరకు కూడా చేస్తున్నట్టుగా కోర్టులో వేశాడు. చీపురుపల్లి వెంకటరమణ కూడా 5 ఎకరాలు అని అంటున్నారు. ఇదంతా కూడా శెట్టిపాలెంకి సంబంధించింది. గొర్రె సూర్యబాబు 3 ఎకరాలు, కొంచా లక్ష్మి 2 ఎకరాలు, పులిగా దేవుడమ్మ 2 ఎకరాలు, దొంగల రాజలక్ష్మి 3 ఎకరాలు, బంగారు దండమ్మ 3 ఎకరాలు, చీపురుపల్లి గంగయ్య 3 ఎకరాలు, గుబ్బల రాజులమ్మ 3 ఎకరాలు, అడిగర్ల శ్రీను అంటే అడిగర్ల శ్రీను అంటే తండ్రి గంగరాజు 2 ఎకరాలు, గొర్రె సూర్యనారాయణమూర్తి 3 ఎకరాలు, గుదే అప్పారావు 3 ఎకరాలు, గొర్రె బావులు 3 ఎకరాలు. అంటే సుమారుగా ఎవరైతే అల్లు రామనాయుడు సర్పంచ్ ఉన్నాడో ఆయన బినామీ పేర్లన్నీ కూడా సుమారుగా 40 ఎకరాల్లో మేము సాగులో ఉంటున్నామని చెప్పి హైకోర్టులో వేశారు. అంటే హైకోర్టు వారిని